పౌర సరఫరాల శాఖ పంపిణీ చేస్తున్న రేషన్ బియ్యాన్ని అక్రమాలకు పాల్పడితే కఠినంగా శిక్షిస్తామని, వారు ఎంతటి వారైనా ఏ పార్టీ వారైనా సరే వదిలేది లేదని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. గుంటూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగినటువంటి జిల్లా సర్వసభ్య సాధారణ సమావేశానికి వచ్చిన అనంతరం విలేకరులతో మాట్లాడారు.
ప్రభుత్వం తరఫున పాల్గొనడం, దానికి కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు క్రిస్టినా గారు, ఇతర గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలందరితో కూడా సమావేశం నిర్వహించుకున్నాం.
బస్సు ఏదో చెప్తున్నారు పర్ఫార్మెన్స్ వాళ్ళు బాగా చేస్తున్నారు. బస్సు.
ప్రధానంగా క్షేత్రస్థాయిలో జరగాల్సిన అనేక అభివృద్ధి కార్యక్రమాల గురించి, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల గురించి, ఇతర సౌకర్యాల గురించి చాలామంది గౌరవ సభ్యులు ప్రస్తావించారు.
ఓకే.
ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈరోజు చర్చలో ప్రతి ఒక్కరిలోనూ ఒక మార్పు కనపడింది. ప్రజలకి ఇంకా మెరుగైన సేవలు అందించాలి, ప్రజలు కోరుకునే విధంగా మనం పరిపాలించాలి, విలువలతో కూడిన రాజకీయాలు చేయాలనేది గౌరవ సభ్యులందరూ కూడా ఒక విజ్ఞప్తిలో, అదేవిధంగా వాళ్ళ మనసులోని మాట వాళ్ళు బయటపెట్టడం నిజంగా మనందరం కూడా హర్షించాలి. మన ప్రాంతానికి అభివృద్ధి జరగాలన్నప్పుడు అందరం కూడా సమిష్టిగా పనిచేసుకోవాలి. క్షేత్రస్థాయిలో జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో గౌరవ శాసనసభ్యులు, గౌరవ మండలి సభ్యులు, మంత్రులుగా మీ అందరం కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఉంటాయి. వివిధ శాఖలు ఉన్నాయి ప్రభుత్వంలో. ఒక పోలీస్ అధికార శాఖనే కాకుండా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. ఎక్కడైనా ఈ బియ్యం పంపిణీ విషయంలో దళారులు ఈ రోజుకి కూడా సామాన్యులను ఇబ్బంది పెడుతూ సక్రమంగా రేషన్ షాపుల ద్వారా అందించాల్సిన బియ్యాన్ని పేదల పొట్ట కొట్టే విధంగా కొంతమంది బడాబాబులు ఇందులో చాలా లోతుగా పాతుకుపోయారు. వారిపైన కఠినంగా మేము వ్యవహరిస్తాం. నిన్న కూడా జాయింట్ కలెక్టర్ గారు దాడులు చేశారు. బాపట్లలో కూడా నిన్న రాత్రి కొన్ని ఫేర్ ప్రైస్ షాపుల్లో దాడులు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ దాడులు అన్ని జిల్లాలో కూడా కొనసాగుతూనే ఉన్నాయి. సమగ్రమైన విచారణ చేసుకుంటూ దీనిపైన సమాచారం ఒక రోజున ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన కూడా ఏకీభవించి దీని గురించి ఖచ్చితంగా రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక మంచి సంకేతం ఇవ్వాలి. మనం పీడిఎస్ రైస్ని దారి మళ్లించకుండా మా వ్యవస్థ, మాతో పాటు ఉన్న రెవెన్యూ వ్యవస్థ, క్షేత్రస్థాయిలో పోలీస్ అధికార యంత్రాంగం, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ఇందులో కలిసి రావాలి. ఎవరికి ఎటువంటి సమాచారం ఉన్నా కూడా అది మిల్లుల్లో కానివ్వండి, ఫేర్ ప్రైస్ షాపుల్లో కానివ్వండి, లేదా కొంతమంది ఎండియూ వ్యాన్లో ఏ విధంగా వీళ్ళు తరలిస్తున్నారో బియ్యం అందరికీ తెలిసిన విషయం. దయచేసి అటువంటి ఏమైనా ఉంటే మీరు తప్పకుండా సమాచారం మాకు అందించండి. ఆ మార్పు మేము తీసుకొచ్చి మంచి పరిపాలన అందించే విధంగా పేదవాడికి అన్ని విధాలుగా సంక్షేమంలో ఎక్కడ కూడా లోటు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా ప్రభుత్వం పైన ఉంది.